వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాకేష్ చెల్లెలు మాయ ఇంట్లో కూర్చొని సోఫాలో టీవీ చూస్తూ ఉంటుంది. ఇక అంతలో రాకేష్ అక్కడికి వచ్చి, ఏంటి మాయ నువ్వు చెప్పేది నిజమా? ఆ ఇంట్లో నేను కాకుండా వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఆ ఇంట్లో ఉన్నారా? నాకు తెలియకుండా నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాటలకి మాయ నవ్వుతూ మొబైల్ చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జెండే ఆర్యతో, శంకర్ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఆ మాయాకి మన ఇంట్లోనే ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, మన ఇంట్లో జరిగేది అంతా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఎవరో ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఆ మాటలు విన్న ఆర్య, అదేంటి సార్ ఎవరున్నారు? మీరు, నేను, బయట నుంచి వచ్చేది బాబాయే కదా, గౌరీ గారు, గౌరీ చెల్లెళ్ళు లేదా నా తమ్ముళ్ళు అంతే కదా అని చెప్పి అనబోతూ ఉండి, ఇక నా తమ్ముళ్ళ నా తమ్ముళ్ళలో ఎవరైనా ఒకరికి వారు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా అని చెప్పి ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకి జెండే, అదేంటి శంకర్ వాళ్ళే కాదు గౌరీ చెల్లెళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళని కూడా మనం అనుమానించవచ్చు, ఎందుకంటే అమ్మాయిల్ని టార్గెట్ చేయడం ఆ మాయాకి బాగా తెలుసు అని చెప్పి జెండే చెప్తూ ఉంటే, ఇక ఆ మాటలు విని ఆర్య యాదగిరి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆర్య తమ్ముళ్ళు ఇద్దరిని చూపిస్తూ ఉంటారు. ఇక అను కూడా ముందు ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక వెనకాలే సంధ్యని కూడా కోపంగా చూపిస్తూ ఉంటారు. ఇక ఎవరు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.